తిరుపతి జిల్లా పోలీస్ శాఖకు విశిష్ట సేవలందించిన పృద్వి జాగిలం మృతి చెందింది. ఈ జాగిలానికి పోలీసు లాంఛనాల నడుమ ఖననం చేశారు. తిరుపతి జిల్లా పోలీస్ శాఖకు చెందిన 24/1/2015 నుండి 8/8/2023 వరకు సేవలందించిన ఈ జాగిలం 2023లో పదవీ విరమణ పొందింది. పృద్వి అనే పోలీస్ జాగిలం సోమవారం వయోభారంతో సాధారణంగా మృతి చెందిందని పోలీస్ శాఖ అధికారులు చెప్పారు. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు జిల్లా డాగ్ కెనాల్ వద్ద పృద్వి పార్థివ దేహంపై పుష్పగుచ్చం ఉంచి గౌరవ వందనం సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లా పోలీస్ శాఖకు పృద్వి పోలీసు జాగిలం సేవలు చిరస్మరణీయమని పోలీస్ శాఖ శ్రీనివాసరావు అదనపు ఎస్పీ గారు కొనియాడారు. జాగిలం మృతికి సంతాపం సూచకలుగా పోలీస్ అధికారులు, సిబ్బంది 2 నిమిషాలు మౌనం పాటించారు. లాబ్రడార్ రిట్రైవర్ జాతికి చెందిన పృద్వి హ్యాండ్లర్ ఏఆర్ పిసి 2853 మోహన్ వివిఐపీలు బందోబస్తులు విధులు, సీఎం బందోబస్తులు విధులు, తిరుమల బ్రహ్మోత్సవాలు సమర్థవంతంగా విధులు నిర్వహించిన పలువురి ప్రశంసలు పొందిన బాంబు బెదిరింపులు కాల్స్ వచ్చినప్పుడు, అంతేకాకుండా అసెంబ్లీ బందోబస్తు విధుల్లో, ఎన్నికల ప్రక్రియలో బందోబస్తు విధుల్లో, కౌంటింగ్ సెంటర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమర్థవంతంగా నిధులు నిర్వహించిన ఉన్నతాధికారులు ప్రశంసలు పొందింది. పృద్వి జాగిలం సాధించిన విజయాలు ఒకసారి మనం చూసుకుంటే, బేసిక్ ట్రైనింగ్ నందు 2014 సంవత్సరంలో గోల్డ్ మెడల్ సాధించింది. ఆల్ లక్నోలో జరిగిన ఇండియా డ్యూటీ మీట్ 2019లో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఏపీ పోలీస్ డ్యూటీ మీట్లో 2020లో గోల్డ్ మెడల్ సాధించింది. పోలీస్ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. తిరుపతి హర్షవర్ధన్ రాజు ఎస్పీ ఆదేశాల మేరకు ఈ అంత్యక్రియలు జరిపినట్టు కూడా పోలీస్ అధికారులు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒక శునకానికి ఈ విధంగా పోలీసు లాంఛనాలతో అంత్యక్రియలు జరగడం నిజంగా ఇది పోలీస్ శాఖకి అభినందించాల్సిన విషయమే.